ఉరుకులు పరుగుల జీవితంలో హడావుడి ప్రయాణాలే ఎక్కువ. ఆఫీస్కు ఆలస్యం అవుతుందని, సమయానికి గమ్యస్థానం చేరుకోవాలని వేగాన్ని అతిక్రమించి మరీ వాహనాలు నడుపుతుంటారు చాలామంది. కానీ ఆ అతివేగమే ప్రాణాలు హరిస్తుందనే ప్రాథమిక అంశాన్ని ఎవరూ గుర్తెరగరు, గుర్తించినా లెక్క చేయరు. ఫలితంగా కళ్ళు మూసి తెరిచేలోగా ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోతున్నవారు, గాయపడుతున్నవారు వేలల్లోనే ఉన్నారు. ఓ విధంగా రోజురోజుకు రోడ్డు ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయే కానీ తగ్గడం లేదు. ప్రపంచవ్యాప్తంగానూ రోడ్డు ప్రమాదాల సంఖ్య ఎక్కువగానే ఉంది. మరి ఈ అతివేగం విషయంలో నిర్లక్ష్యం ఎందుకు? దేశంలో రోడ్డు భద్రతా ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి? ప్రయాణాలు చేసేటప్పుడు వాహన చోదకులు పాటించాల్సిన ప్రమాణాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం.
వాహన వేగం ప్రయాణ సమయాన్ని తగ్గిస్తుంది. అదే సమయంలో నిర్లక్ష్యం వహిస్తే ఆయుర్దాయాన్ని కూడా తగ్గించే అవకాశం ఉంది. తొందరగా గమ్యాన్ని చేరుకోవాలనే ఉద్దేశంతో వేగంగా వెళ్లి చాలా మంది ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఇలాంటి ఉదంతాలు నిత్యం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా జాతీయ రహదారులపై ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అతివేగం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఏటా 11,90,000 మరణాలు సంభవిస్తున్నాయి. సుమారు 2 కోట్ల నుంచి 5 కోట్ల మంది తీవ్రంగా గాయపడుతున్నారు. అగ్రరాజ్యం అమెరికా రోడ్డు ప్రమాదాలలోనూ అగ్రస్థానంలో ఉంది. అక్కడ రోజుకు 19,937 రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఈ ప్రమాదాల్లో కొన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నారని అమెరికా కథనాలు తెలిపాయి. జపాన్ కూడా ఇదే బాటలో నడుస్తోంది. కాగా నార్వే, స్వీడన్ వంటి దేశాల్లో రోడ్డు ప్రమాదాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఆ దేశాల్లోని డ్రైవర్లు రోడ్డు నియమ నిబంధనలు పాటించడం, రోడ్డు ప్రమాదాలకు కారణమైన వారిపై ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించడం వల్లనే ప్రమాదాలు తక్కువగా జరుగుతున్నాయి. భారత్లోనూ రోడ్డు ప్రమాదాల సంఖ్య రోజురోజుకూ పెరుగుతోంది. దేశవ్యాప్తంగా సగటున ప్రతి గంటకు 53 రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా వెల్లడించింది. ఈ ప్రమాదాల్లో 19 మంది మృత్యువాత పడుతున్నారని వివరించింది. సంవత్సరానికి దాదాపు 1,68,000 నిండు ప్రాణాల్ని ప్రమాదాలు కబళిస్తున్నాయని గణాంకాలు వెల్లడిస్తున్నాయి. రహదారులు నెత్తురోడటానికి, రెప్పపాటులో మృత్యువు కాటేయడానికి ముఖ్య కారణం అతివేగమే కారణమని చాలా నివేదికలు చెబుతున్నాయి. అతివేగంతో పాటు వాహనం తోలుతూ ఫోన్లో మాట్లాడటం, వీడియోలు చూడటం, మద్యం మత్తు, నిద్రలేమి వంటివి నడి రోడ్డుపై మృత్యు ఘంటికలు మోగిస్తున్నాయి.
2022లో తెలంగాణలో దాదాపు 8,200 మంది రోడ్ యాక్సిడెంట్స్లో చనిపోయారు. సో దేశం అంటే చూస్తే 1,68,000. సో మనం దాన్ని కంపేర్ చేద్దాము, ఇంతకు ముందు సంవత్సరంకి పెరిగిందా తగ్గిందా అని. సో 2020 మరియు 2021లో కోవిడ్ లాక్డౌన్ మూలాన అన్ని రోడ్ యాక్సిడెంట్లు చాలా తగ్గిపోయింది. ఎందుకంటే ఎవరు బండి వాహనాలు నడిపిస్తలేరు. సో 2019తో కంపేర్ చేస్తాం. 2019లో తెలంగాణలో 6,800 డెత్స్ ఉండే, అంటే 6,800. సో దానికి కంపేర్ చేస్తే ఒక 20% పెరిగింది 2022లో. సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్లో కూడా దేశమంతా కూడా రోడ్ యాక్సిడెంట్లు పెరుగుతుంది. ఇంతకుముందు 1,55,000 ఉండేది, 1,55,000. 2022లో మీకు తెలిసినట్టు 1,68,000 అయిపోయింది.
2030 సంవత్సరం నాటికి దేశంలో జరుగుతున్న ప్రమాదాలను సగం వరకు తగ్గిస్తామని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పలు సందర్భాల్లో ప్రకటించారు. ఇప్పటికే రష్యా, జపాన్, నార్వే, డెన్మార్క్ వంటి దేశాలు రోడ్డు ప్రమాదాలు అరికట్టడంలో నూతన పద్ధతులు అవలంబించి సగానికి పైగా ప్రమాదాలను తగ్గించాయని నిపుణులు చెబుతున్నారు. మరో 35 దేశాలు కూడా ఇదే బాటలో నడుస్తున్నాయని పేర్కొన్నారు. ఆయా దేశాలన్నీ విజన్ జీరో పేరుతో రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు అడుగులేస్తున్నాయి. విజన్ జీరోను మొదటిసారిగా 1997లో స్వీడన్ ప్రారంభించి ప్రపంచవ్యాప్తంగా తక్కువ ప్రమాదాలు జరుగుతున్న దేశాల్లో అగ్రస్థానంలో నిలిచింది. 2050 నాటికి తమ రోడ్లపై మరణాల్ని, తీవ్ర గాయాల్ని సున్నా స్థాయికి చేర్చాలని ఆస్ట్రేలియా లక్ష్యంగా పెట్టుకుంది. ఫిన్లాండ్, స్వీడన్, నార్వే, స్విట్జర్లాండ్ ప్రభుత్వాలు రహదారి ప్రమాదకారకుల జరిమానాలు విధించి ప్రమాదాలు తగ్గించే పనిలో పడ్డాయి. జర్మనీలో పౌరులు ట్రాఫిక్ ఉల్లంఘనల్ని లెక్కించి ఒక దశ దాటాక లైసెన్సును రద్దు చేసే కంప్యూటరైజ్డ్ విధానం అమలవుతోంది. ఇంకా చాలా దేశాలు అతివేగాన్ని గుర్తించడానికి స్పీడ్ కెమెరాల్ని వినియోగిస్తున్నాయి. ఈ తరహా పద్ధతులను పాటించే రోడ్డు ప్రమాదాలను తగ్గించే దిశగా అడుగులేస్తామని కేంద్రం చెబుతున్నప్పటికీ వాటి అమలుకు ఎంత సమయం పడుతుందనే విషయంలో స్పష్టత లేదు.
ఇండియాలో జరుగుతున్నటువంటి ఈ రోడ్డు ప్రమాదాల వల్ల ప్రతి 3.5 నిమిషాలకు ఒకళ్ళు ప్రాణాన్ని కోల్పోతున్నారండి. ఈ రోడ్లో ప్రమాదాలు జరగడానికి ముఖ్య కారణము రోడ్డు యొక్క, అంటే మనం రోడ్డును ఉపయోగించేటప్పుడు దాన్ని ఏ విధంగా ఉపయోగించాలని సరైన అవగాహన లేకపోవటం వలన ఈ రోడ్డు ప్రమాదాలు అధికంగా జరుగుతున్నాయండి. ఇంకొకటి అంటే మెయిన్ మానవ తప్పిదం. మానవ తప్పిదం అంటే నిర్లక్ష్యం అండి. దాంతోపాటుగా అతివేగం కూడా ఒక కారణం అండి.
వేగంగా వాహనాలు నడిపి ప్రాణాలు కోల్పోతున్న వారి సంఖ్య తగ్గించడానికి మోటార్ వెహికల్ 1988 చట్టాన్ని 1989లో నాటి ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. ఇందులో భాగంగా ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్పింది. వాహనాలు రిజిస్ట్రేషన్ చేసుకునే సమయంలో 1939 చట్టం కింద ఇన్సూరెన్స్ కేటాయించుకోవడం తప్పనిసరి అని పేర్కొంది. 15 సంవత్సరాలు దాటిన వాహనాలను కాలం చెల్లిన వాటివిగా గుర్తించి వాటిని రోడ్లపైకి తీసుకొస్తే చర్యలు ఉంటాయని చట్టంలో ఉంది. ప్రస్తుతం ఈ చట్టం ప్రకారం వేగంగా వాహనాలు నడిపినట్లు పోలీసులు గుర్తిస్తే నెల రోజుల జైలు శిక్షతో పాటు 500 నుంచి 10,000 రూపాయల వరకు జరిమానా విధిస్తున్నారు.
మోటార్ వెహికల్ చట్టం 1988లోని సెక్షన్ 185 ప్రకారం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మానవ శరీరంలోని 100 మిల్లీలీటర్ల రక్తంలోని 30 మిల్లీగ్రాముల ఆల్కహాల్ శాతం ఉందని పోలీసులు గుర్తిస్తే ఎలాంటి అరెస్టు వారెంటు లేకుండా సదరు డ్రైవర్ను అదుపులోకి తీసుకుని 6 నెలల జైలు శిక్షతో పాటు 10,000 వరకు జరిమానా విధించవచ్చు. కానీ మోటార్ వెహికల్ 1989 చట్టాన్ని అమలు చేయడంలో పోలీసులు, ప్రభుత్వాలు పూర్తి నిర్లక్ష్యం వహిస్తున్నాయని నిపుణులు చెబుతున్నారు.
ఇప్పుడు రీసెంట్గా మనం ఏంటంటే డ్రైవర్స్ అనేటోళ్ళు వృత్తిపరంగా డ్రైవింగ్ చేసుకుంటే ఇబ్బంది లేదు. అట్లా కాకుండా సెమీ డ్రైవర్స్, తర్వాత మనం ఏంటంటే డ్రైవింగ్స్ ఎక్కువ రావడం చెప్పి టెంపరీ డ్రైవర్స్ పోవడం, వాళ్ళు డే అండ్ నైట్ కొట్టడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఎక్కువ పైసలు ఉద్దేశం చూస్తారు తప్ప వాళ్ళ మీద వాళ్ళ కుటుంబం ఆధారపడి ఉంటుంది. తర్వాత వాళ్ళ ఆపోజిట్ యాక్సిడెంట్ వాళ్ళ కుటుంబం ఆధారపడి ఉంటుంది. ఆలోచనలో కొద్దిగా వాళ్ళు దాన్ని నిరాసక్తిగా తర్వాత రెక్లెస్ బిహేవ్ చేస్తున్నారు. ఒక కుటుంబం ఒకసారి ఒక రోడ్డు మీద ఒక భర్త చనిపోతే ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏందని చూసుకుంటే వాళ్ళ పిల్లలు ఏమవుతారు, సొసైటీ కూడా బరువు అయిపోతారు. వాళ్ళ పిల్లలు వాళ్ళు ఒకవేళ డాక్టర్ని డ్రైవింగ్ చేసి పిల్లల్ని బాగా తెచ్చుకో, మనిషి ఉంటే పిల్లలు బాగా తెచ్చుకోవచ్చు, సంసారాన్ని మంచి చూసుకోవచ్చు. ఆ మనిషి లేకపోతే ఏమవుతుందంటే ఫ్యామిలీ రోడ్డున పడుతుంది. ఆపోజిట్ ఫ్యామిలీ ఒకవేళ ఎటువంటి తప్పు ఇక దురదృష్టం ఏంటంటే రోడ్డు మీద వచ్చే అతనికి కనీసం యాక్సిడెంట్ విషయం తెలియదు. ఆల్ ఆఫ్ సడన్ ఇతను ఎదుటి పర్సన్ ర్యాష్గా వచ్చి కొట్టేసి చనిపోతాడు. అతనికి ఇన్సూరెన్స్ ఉండకపోతే ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి మనం బయటకు వెళ్తే మాక్సిమం యుద్ధంలో కూడా ఇంత చనిపోవట్లేదు. దురదృష్టం ఏంటంటే ఇప్పుడు ప్రతి గంటకి మనకి ఒక డెత్ రిపోర్ట్ అవుతుంది, ఫ్యాటల్ డెత్ రిపోర్ట్ అవుతుంది, ప్రతి నిమిషానికి ఒక యాక్సిడెంట్ రిపోర్ట్ అవుతుంది. దీని మీద మనం ఎన్ని యాక్షన్ తీసుకున్నా కానీ ప్రజల్లో అంటే మ్యాక్సిమం ఇక్కడ ఇప్పుడున్న రికార్డు ప్రకారం చూస్తుందంటే అన్ని కూడా రెక్లెస్ డ్రైవింగ్ తప్ప వేరే లేదు.
రోడ్డు ప్రమాదాలు జరగకుండా వివిధ దేశాలలోని పద్ధతులను అనుసరిస్తూనే ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. అందుకోసం మెరుగైన కార్యాచరణను రూపొందించుకోవాలి. వీటితో పాటు రహదారి నిర్మాణంలో డిజైన్ల లోపాలు గుర్తించి గుత్తేదారుల పట్ల చర్యలు తీసుకోవాలి. జాతీయ రహదారులపై గుంతలు లేకుండా చూసుకోవాలి. వాహన చోదకులు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినప్పుడు కఠిన చర్యలు తీసుకోవాలి. పాఠశాల స్థాయిలోనే రోడ్డు భద్రత, రోడ్డు నియమాల గురించి బోధించాలి. వేగం కన్నా ప్రాణం మిన్న అనే విషయాన్ని పిల్లలకు పాఠశాల స్థాయిలోనే వారి మెదళ్లలోకి ఎక్కించాల్సిన అవసరం చాలా మేరకు ఉంది.
పౌరులుగా మన బాధ్యత ఏమిటి అనేది చూసుకున్నప్పుడు సమాజం భద్రతగా ఉండాలంటే, దేశం భద్రతగా ఉండాలి అంటే మన వాహనాన్ని మనం నడిపినా, మన తరపున ఎవరైనా నడిపినా సరి అయినటువంటి ప్రమాణాలు వారు కలిగి ఉండాలి. అలాగే మత్తు పదార్థాలు సేవించో, డ్రగ్స్ సేవించో నడపకూడదు. ఇలాంటి అవగాహనని కుటుంబ స్థాయిలో రావాలి. ప్రభుత్వం కూడాను ఈ రోడ్లు చక్కగా డిజైన్ చేయించి రోడ్డు నిర్మాణం చేయించాలి.
ఎక్కువ శాతం యాక్సిడెంట్స్ మానవ తప్పిదాల వల్ల జరుగుతూ ఉంటాయి. ఎలా అంటే ఓవర్ స్పీడ్గా వెళ్ళడము, అలాగే టూ వీలర్స్ డ్రైవ్ చేసే వాళ్ళు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడము, తర్వాత ఫోర్ వీలర్ డ్రైవ్ చేసే వాళ్ళు అంటే కారు అట్లా డ్రైవ్ చేసే వాళ్ళు సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలి. ఒక రోడ్ దగ్గర 60 స్పీడ్ లిమిట్ ఉందనుకోండి, కొంతమంది ఏంటంటే రోడ్డు ఖాళీగా ఉంది కదా అనేసి ఇంకొంచెం ఓవర్ స్పీడ్గా వెళ్తూ ఉంటారు. అంటే ఇప్పుడు 60 కిలోమీటర్స్ ఉన్న దగ్గర ఒక 10-20 కిలోమీటర్స్ ఎక్స్ట్రా వెళ్ళారనుకోండి, మీరు బ్రేక్ వేసినప్పుడు వెహికల్ ఏంటంటే ఒక 200 ఫీట్స్ ముందుకు వెళ్ళి ఆగుతుంది అనమాట. అంటే మీరు డిస్టెన్స్ కంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఆగడం వల్ల, ఏదైనా వెహికల్ ముందు ఉండడం వల్ల మీకు క్రాష్ అనేది ఏర్పడుతుంది అనమాట. అలాగే 60 స్పీడ్ లిమిట్ ఉన్న దగ్గర ఒక 20-30 ఎక్స్ట్రా స్పీడ్లో వెళ్ళారనుకోండి, 400 ఫీట్ తర్వాత మీకు బ్రేక్ వేస్తే కార్ ఆగుతుంది అనమాట. మీరు ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద ఎంత స్పీడ్ లిమిట్ ఉందో అంతే స్పీడ్ లిమిట్తో మీరు జాగ్రత్తగా ప్రయాణం చేయాలి.
రోడ్డు ప్రమాదాలను అరికట్టడంలో యంత్రాంగం ఎన్ని చర్యలు తీసుకున్నా మొదటి బాధ్యత వాహనదారులదే. కారు నడిపేటప్పుడు తప్పనిసరిగా సీటు బెల్టు పెట్టుకోవాలి. భద్రతా ప్రమాణాలు కలిగిన వాహనాల కొనుగోలుకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఎప్పటికప్పుడు వాహన సామర్థ్యాన్ని చెక్ చేసుకోవాలి. దూర ప్రాంతాలకు వెళ్లేటప్పుడు అక్కడి రోడ్లు ఏ విధంగా ఉంటాయో ముందే తెలుసుకోవాలి. రాత్రి ప్రయాణాలు తగ్గించాలి. ఎందుకంటే ఎక్కువగా నిద్రలోకి జారుకుని ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ట్రాఫిక్ సిగ్నల్స్ గురించి తెలుసుకోవాలి. ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలి. జాతీయ రహదారులపై వెళ్లేటప్పుడు కూడా కొన్ని సూచనలు ఉంటాయి. వాటిని తప్పనిసరిగా పాటించాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఎలాంటి ఆలోచనలు చేయకూడదు. వాహనం వేగం అదుపులో ఉండాలి. స్పీడ్ లిమిట్స్ను పాటించాలి. ఇవన్నీ పాటిస్తేనే సురక్షితంగా గమ్యస్థానానికి చేరుకోగలమని వాహనరంగ నిపుణులు చెబుతున్నారు.